హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు ఆగస్టు నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం తెలుసుకుందాము. ఈ రోజు జమ అయ్యే ట్రెజరీల లిస్ట్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోనైతే సెప్టెంబర్ 1 1 గంట సమయానికి అయితే చేయడం జరిగింది. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడనప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి. అలాగే వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసిన లేటెస్ట్ వీడియోస్ మీ వరకు రీచ్ అవుతాయి. విషయానికి వచ్చినట్లయితే ఈరోజు జమ అయ్యే ట్రెజరీల మరియు శాఖల వారీగా చూసుకున్నట్లయితే Kovvur treasury, Nellore water resource department treasury, Anantapuramu, Chintalapudi, Eluru west, Vijayawada west, police department వారి ప్రకాశం ట్రెజరీ, అలాగే నెల్లూరు ట్రెజరీ సంబంధించి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మడకశిర, అలాగే animal husbandry Kurnool, Eluru, Razole, railway Koduru, Seethammadhara, Parvathipuram treasury పరిధిలో అయితే మరి కాసేపట్లో జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అలాగే కొందరు డౌట్ అడుగుతున్నారండి, ఒక ఎంప్లాయీ తన అకౌంట్ Salary అకౌంట్ను ఒక బ్యాంకు నుంచి మరో బ్యాంకు మార్చుకోవచ్చా అని. మార్చుకునే దానికి అవకాశం అయితే ఉంది. సో ఇలా మధ్యలో బ్యాంక్ అకౌంట్ చేస్తే ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే దానికి కూడా ఒక సొల్యూషన్ ఉంది. సో అలా ఇబ్బంది అయితే ఏం లేదు. సో ఫస్ట్ దానికి మార్చుకోవచ్చు. అయితే మీ Salary బిల్లు పెట్టే టైం దగ్గరలో కాకుండా కొంచెం ముందుగా మార్చుకునేలాగైతే చూసుకోండి. అంటే మనము 10వ తేదీ నుంచి 20వ తేదీ మధ్యలో మార్చుకుంటే మంచి సమయము. ఎవ్రీ మంత్ మీ డిడిఓ గారి లాగిన్లో అప్డేట్ అయ్యేలా చూసుకోండి. అలాగే ఒక కండిషన్ ఉందండి ఇక్కడ. ప్రస్తుతం మీరు Salary అకౌంట్ ఉన్న బ్యాంకు నుంచి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అంటే నో డ్యూస్ సర్టిఫికేట్ని అయితే తీసుకొని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ Salary అకౌంట్ మీద ఆ బ్యాంకు నుంచి మనం ఏదైనా లోన్ తీసుకొని ఉండొచ్చు. సో తీసుకొని ఉంటే మాత్రము వాళ్ళు ఇవ్వరు అనమాట, ఎన్ఓసి అయితే ఇవ్వరు. కాబట్టి ఆ సర్టిఫికేట్ ఉంటేనే, ఒకవేళ మనం అయినా మార్చుకోవాలంటే అక్కడ మనము క్లియర్ చేసుకోవాలి. ఏదైనా లోన్ ఉంటే ఆ లోన్ క్లియర్ చేసుకోవాలి. క్లియర్ చేసుకుంటే ఎన్ఓసి వస్తుంది, లేదంటే ఎన్ఓసి డైరెక్ట్ ఇచ్చేస్తారు. సో ఎన్ఓసి తీసుకొని వచ్చి మీ డిడిఓ ద్వారా సిఎఫ్ఎంఎస్ నుంచి అప్డేట్ చేయించుకోవచ్చు. ఇది అండి. 1వ తేదీ జీతాలు మరియు పెన్షన్లు ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేశారు. కాకపోతే చాలా తక్కువగా అయితే ప్రాసెస్ ఉంది. బిల్లులో కదలిక అయితే స్తబ్దుగా ఉంది. సో కాబట్టి ఈరోజు కొన్ని బిల్లులు ఆల్రెడీ ఈ కుబేర్కి అయితే చేరుకొని ఉన్నాయి. ఆ బిల్లులన్నీ కూడా ఈరోజు సాయంత్రం జమ అవుతాయి. సో ఈ ట్రెజరీ పరిధిలో సంబంధించి ఈరోజు అయితే ఎక్కువగా జీతాలు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు తాజా సమాచారము. Thank you for watching this video.